ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహాశివరాత్రి ఇక మనకు చాలా దగ్గరలో ఉంది. ఆ రోజు కానీ ఇలా చేస్తే మీకు మహా అద్భుత శక్తి వస్తుంది. మరి అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణలో శివభక్తి తత్పరతలో ఇరవై నాలుగు గంటలు పరవశించే పవిత్రమైన రోజు మహాశివరాత్రి పర్వదినం. ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ప్రతి పండుగకు వైజ్ఞాన శివరాత్రే యోగ రాత్రి. శివరాత్రి రోజు ప్రకృతిలో ఉండే తరంగాలు, అంతరిక్షం నుంచి వెలువడే కాస్మిక్ కిరణాలు విశ్వమానవ వికాసానికి, మనిషి తన పరిపూర్ణమైన రూపాన్ని తెలుసుకోవడానికి, ఆత్మ సాక్షాత్కారానికి తోడ్పడతాయి. అందుకే శివరాత్రికి కొన్ని ప్రత్యేక నియమాలు విధించారు, ఆచరించమని చెబుతున్నారు. ముఖ్యంగా ఉపవాసం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివరాత్రి జాగరణకు విశేష ప్రాధాన్యత ఉంది. ఉపవాసం అనగా దగ్గరగా ఉండడం అని అర్థం. భగవంతుడికి మనసుకు ఇంద్రియాలను దగ్గరగా జరపడమే ఉపవాసం. ఉపవాసం ఉన్న విష పదార్థాలను తొలగించడంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. మరీ నీళ్లు కూడా తాగకుండా ఉండొద్దు, ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుడి వైపు మనసును తిప్పడం కష్టం. అయితే ఉపవాసం నుంచి చిన్నపిల్లలకు, ముసలి వాళ్లకు, గర్భవతులకు, ఔషధ సేవనం చేయవలసిన వాళ్లకు మినహాయింపు ఉంది. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు మొదలైనవి తినకూడదు. మద్యపానం చేయకూడదు. ఉపవాసం ఉండే రోజు ముందే లేచి స్నానం చేసి ఈ రోజు తన శివుడికి గోపీతికరంగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. ఇక జీవారాధన. ఉపవాసం ఉన్నప్పుడు ఎంత బియ్యం, ఎంత ఇతర ఆహార పదార్థాలు మిగులుతాయో ఆకలితో ఉన్న పేదలకు పంచాలి. అష్టమూర్తి తత్వంలో శివుడు లోకంలో జీవుల రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అన్నార్తుల ఆకలిని తీర్చడం కూడా ఆ ఈశ్వర సేవే. అందుకే స్వామి వివేకానంద జీవారాధనే శివారాధన అన్నారు. ఉపవాస నియమాలు కూడా అదే చెబుతున్నాయి. రోజు ప్రకృతిలో ఉన్న శివశక్తిని శరీరం గ్రహించాలంటే వెన్నును నిటారుగా పెట్టి కూర్చోవాలి. అంటే కూర్చున్న సమయంలో ముందుకు వంగి కూర్చోవడం లాంటివి చేయకుండా వెన్నుపూస నిటారుగా ఉండేలా కూర్చోవాలి లేదా నిలబడాలి. ఇక మౌనవ్రతం. శివరాత్రి చేసే మౌనవ్రతం చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. మౌనం అనగానే నోరు మూసుకొని కూర్చోవడం అని భావించవద్దు. వ్రతంలో త్రికరణములు ఏకం కావాలి. మనస్సును మౌనం ఆవరించినప్పుడు మౌనవ్రతం సంపూర్ణమవుతుంది. అందువల్ల అనవసరమైన ఆలోచనలను, వాదనలను కట్టిపెట్టి మనసును శివుడిపై కేంద్రీకరించాలి. అవసరమైతే శివాలయానికి వెళ్ళాలి. అక్కడ రుద్రాభిషేకం చేస్తారు. రుద్రం ఒకసారి చదవడానికి అరగంట పడుతుంది. అభిషేకం చేయించుకోకపోయినా పర్వాలేదు. శివాలయంలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చొని పండితులు రుద్ర నామకచమకాలను వింటే సరిపోతుంది. ఇక అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసిన్ని నీరు పోసినా పొంగిపోతాడు. శివరాత్రి రోజు అర్పించడం, అభిషేకించడం వల్ల సదాశివుడి అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుందని భక్తుల నమ్మకం. ఇక జాగరణ. శివరాత్రి చేసే జాగరణ మనలో ఉన్న శివతత్వాన్ని జాగృతం చేస్తుంది, తమస్సును తొలగిస్తుంది. సినిమాలు చూస్తూనో, పిచ్చి కబుర్లు చెప్పుకుంటూనో, కాలక్షేపం చేస్తూనో చేసేది అనబడదు. అప్పుడు పుణ్యం రాకపోగా ఆ సమయంలో మాట్లాడిన చెడు మాటల వల్ల పాపం వస్తుంది. ఇక మంత్రజపం. శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్ర జపము లేదా స్మరణతో జాగరణ మీలో నిక్షిప్తమై ఉన్న అనంతమైన శక్తిని జాగృతం చేస్తుంది. శివోహం అనే భావనను కలిగిస్తుంది. శివరాత్రి మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకున్న అనంతరం భోజనం చేసి ఉపవాస వ్రతం ముగించాలి. శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసిన వారు తరువాతి రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, మరి శివరాత్రి రోజున ఇలా చేయండి, మీకు మహా అద్భుతాలు తప్పకుండా లభిస్తాయి. ఆ శివుని అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends.